ఎన్నికల్లో అఫిడవిట్లు ప్రతి అభ్యర్థి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అఫిడవిట్లలో ఆ అభ్యర్థి తనపై ఉన్న కేసులు, తన ఆస్తిపాస్తుల వివరాలు, both movable and immovable assets, స్థిర చర ఆస్తుల వివరాలు ఇవ్వాలి. ఎందుకు ఈ ప్రిన్సిపల్ ఎన్నికల కమిషన్ పెట్టింది? దీని వెనకాలన్న స్ఫూర్తి ఏంటంటే క్యాండిడేట్ విషయాలు ఓటర్కు తెలియాలి. Voters right to know about the candidates. నేను నా ప్రతినిధిగా ఒకరిని ఎన్నుకునే ముందు ఆ ప్రతినిధి గురించి సమస్త సమాచారము, సమగ్ర సమాచారము, సమస్త కాదు సమగ్ర సమాచారము ఓటర్గా నాకు తెలియాలి. This is called voters right to know. నేను ఎవరికి ఓటు వేయాలి అనే దాన్ని ఎక్స్ప్రెస్ చేసే ముందు, that is the freedom of my expression, నా భావ ప్రకటన స్వేచ్ఛ అది. ఏ ప్రతినిధి ఏ అభ్యర్థికి ఓటు వేయాలని. ఈ భావ ప్రకటన స్వేచ్ఛకు మూలము తెలుసుకునే హక్కు, రైట్ టు నో. అందువల్ల ఎన్నికల కమిషన్ ఈ అఫిడవిట్లను ఇంట్రడ్యూస్ చేసింది. కానీ సమస్య ఎక్కడ వస్తుంది అంటే, ఈ అఫిడవిట్లలో ఆస్తుల వివరాలు అన్నీ రాయాలా, ప్రతి ఒక్కటి రాయాలా? ఇదొక ప్రశ్న ముందుకొచ్చింది. ఎందుకు ముందుకొచ్చిందంటే, అరుణాచల్ ప్రదేశ్కు చెందిన ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయనపై పోటీ చేసి ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి గౌహతి హైకోర్టులో కేసేశాడు. ఈ అభ్యర్థి భార్య కొడుకు పేరు మీదున్న 3 కార్లను అఫిడవిట్లో రాయలేదు. ఆ 3 కార్లు రాయకుండా ఆయన తప్పు చేశాడు గనక ఆయన ఎన్నిక చెల్లదు అని చెప్పి గౌహతి హైకోర్టులో పిటిషన్ వేశారు. గౌహతి హైకోర్టు దాన్ని అంగీకరించింది. అందువల్ల, ఎందుకంటే అఫిడవిట్లో ఆస్తుల వివరాలు పూర్తిగా చెప్పలేదు గనక ఈ వ్యక్తి ఎన్నిక చెల్లదు అని దీన్ని సుప్రీంకోర్టులో ఆ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే సవాల్ చేశాడు. సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కకు పెడుతూ ఇవాళ తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు ఏమన్నది అంటే చాలా కీలకమైన పాయింట్ రేజ్ చేసింది. ఆస్తుల వివరాలు తెలుసుకోవాల్సిందే, కానీ ఎందుకు తెలుసుకోవాలి అంటే రాజ్యాంగాన్ని టెక్నికల్గా ఇంటర్ప్రిట్ చేయకూడదు. కాన్స్టిట్యూషనల్ మొరాలిటీలో ఒక ప్రిన్సిపల్ ఏంటంటే రాజ్యాంగాన్ని ఆ రాజ్యాంగ విలువల దృక్పథం నుంచి విశ్లేషించాలి. You have to analyse the constitution from the values of the constitution. టెక్నికల్గా పదాలను పట్టుకొని విశ్లేషించకూడదు. ఆస్తులన్నీ ఇవ్వాలి అంటే ఓ వ్యక్తికి ఉన్న దుస్తులు, అతనికి ఉన్నటువంటి బోళ్ళు, ఇంట్లో ఉండే ఫర్నిచరు, ఇవన్నీ రాయాలా? నాకు 2 స్టూళ్ళు ఉన్నాయి, నాకు ఒక 2 పీటలు ఉన్నాయి, ఒక 3 పిల్లోలు ఉన్నాయి, నా 10 బెడ్షీట్లు ఉన్నాయి, ఒక 4 చెప్పులు ఉన్నాయి, 3 రకాల షూస్ ఉన్నాయి, ఇంట్లో చీపుర్లు ఉన్నాయి అని రాస్తారా? సుప్రీంకోర్టు అదే అడిగింది. చీపుర్లు అన్న పదం వాడలేదు కానీ క్లియర్గా అడిగింది. షూస్ ఉన్నాయి, క్రాకరీ ఇంట్లో బోళ్ళు ఉన్నాయి, మా గిన్నెలు ఇలాంటి దుస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా రాయకపోతే ఆ వ్యక్తిని మనం డిస్క్వాలిఫై చేయొచ్చా అని అడిగింది. అంటే voters right to know is not an absolute right అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అంటే ఆ అభ్యర్థికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు కనుక ఇక అతని జీవితం అంతా తెరిచి ఓటర్ల ముందు పెట్టాల్సిన అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. He need not spread the life before the voters. అంటే అతనికి ఏమున్నది, పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి, అతనికి అనారోగ్యాలు ఏమున్నాయి, తనకి ఏదైనా కడుపు నొప్పి ఉంటే కడుపు నొప్పి ఉంది అని రాస్తారా, చెప్తారా? ఏది చెప్పాలి ఏది చెప్పాల్సిన అవసరము లేదు. అందులో సుప్రీంకోర్టు అన్నది ఏంటంటే దీని ఉద్దేశం ఏంటి అసలు ఈ ఆస్తుల వివరాలు చెప్పమంటానికి, ఆ వ్యక్తి పోటీ చేస్తున్న అభ్యర్థి జీవన శైలి ఎలాంటిది అని. ఆ అభ్యర్థి జీవన శైలి ఓటర్కు తెలిస్తే అతను విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడా, అతను విశృంఖల జీవితం గడుపుతున్నాడా, అతను ఆడంబరాలతో జీవితం గడుపుతున్నాడా, దాన్ని బట్టి ఆ ఓటర్ నిర్ణయం తీసుకుంటాడు. ఎస్, ఇతను నిరాడంబరంగా లేడు కనుక నేను ఓటు వేయను, లేడు ఇతను విలాసంగా ఉన్నాడు కనుక నాకు నచ్చాడు, అది ఓటర్ ఇష్టం. కానీ ఆ అభ్యర్థి జీవన శైలి తెలియాలి, ఇది దాని ఉద్దేశము. అందువల్ల ఆస్తులు పాస్తులు వివరాలు ఎందుకు చెప్పమంటున్నారు? అందువల్ల అభ్యర్థికి కూడా రైట్ టు ప్రైవసీ ఉంటుంది, వ్యక్తిగత గోప్యత, right to privacy the fundamental right also. So అందువల్ల ఏది తెలపాలి ఏది తెలపకూడదు దానికి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏమీ లేదు. అల్టిమేట్గా కేస్ బై కేస్ చూడాలి అంటూ ఒక ఉదాహరణ ఏది తెలపాల్సిన అవసరం లేదు, రెండో ఉదాహరణ ఏది తెలపాలో చెప్పింది. తెలపాల్సిన అవసరం లేదు దాంట్లో నేను ఇంతకుముందు చెప్పినట్లు క్లాతింగ్, దుస్తులు, ఇంట్లో ఉండే వస్తువులు, వంట సామాను, బోళ్ళు ఇలాంటివి, అలాగే షూజు, ఫర్నిచరు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏమి చెప్పాలి? ఉదాహరణకు చాలా హై వాల్యూ వాచెస్, 5 లక్షలు విలువ చేసే వాచ్లు 10 ఉన్నాయి అనుకుందాం. సో అది కంపల్సరీ చెప్పాలి. నార్మల్ వాచ్లు 10 ఉన్నాయి అనుకోండి, చెప్పాల్సిన అవసరం లేదు. మరి వాచ్లు 10 ఉన్నప్పుడు చెప్పలేదు అని ప్రతి రెండింటిని ఒకే రకంగా చూడగలమా? ఇది సుప్రీంకోర్టు అడిగింది. ఆ 10 నార్మల్ వాచ్లు ఉంటే ఒక వాచ్ విలువ ఇవాళ 500కు 1000 రూపాయలు కూడా వాచ్ ఉంటుంది, ఏం 10,000 రూపాయలు అవుతుంది. 10 రకాల వాచ్లు పెట్టుకొని తిరుగుతున్నాడు 10,000 రూపాయలు ఖర్చు పెట్టి. అది చెప్పకపోయినా ప్రమాదం ఏం లేదు. కానీ 10 లక్షలు 5 లక్షలు విలువైన వాచ్లు 10 ఉన్నాయి.
అది వాచ్లే కదా చెప్పాల్సిన అవసరం లేదు అంటే కలవది, చెప్పాల్సిందే. అతనికి అలాంటి లావిష్ లైఫ్ స్టైల్ ఉంది, విలాసవంతమైన విశృంఖల జీవితాన్ని గడుపుతున్నాడు అనేది ప్రజలకు తెలియాలి. ప్రజలకు తెలియాలంతే. అల్టిమేట్గా నీకు 10 లక్షల వాచ్లు 100 ఉన్నా నువ్వేం డిస్క్వాలిఫై కావు, పోటీకి అర్హుడే. పోటీకి అర్హత విషయం కాదు తేలాల్సింది. ఓటర్కి ఆ సమాచారం ఉంటే ఓటర్ నిర్ణయించుకుంటాడు, ఈయనేం ప్రతినిధి అయ్యా, మా కష్టాలు ఎక్కడ పట్టించుకుంటాడు, ఆయనకేమైనా విలాసాలే కదా అని అనుకుంటే ఓటేయడు. లేదు అలాంటి విలాసాలు ఉన్నోడే మాకు కూడా ఏదో కొంత ఇస్తాడు కదా, ఆయనకు 10 లక్షల వాచ్ ఉంటే మాకు కనీసం 500 రూపాయల వాచ్ అయినా ఇస్తాడు కదా అని అనుకుని ఓటేస్తే ఇస్తాడేమో. అది that is the voter choice. అందువల్ల ఇవాళ సుప్రీంకోర్టు చాలా ఆసక్తికరమైన తీర్పు చెప్పింది. అభ్యర్థులు తన ఆస్తిపాస్తుల స్థిర చర ఆస్తులు, movable and immovable assets nomination ఇచ్చేటప్పుడు డిస్క్లోజ్ చేయడం అనేది అబ్సల్యూట్ రైట్ కాదు ఓటర్కు. అన్ని వివరాలు లేవు అన్న కారణాన క్యాండిడేట్ తప్పుపట్టలేము. అది కేస్ బై కేస్ చూసి క్యాండిడేట్ జీవన శైలి గురించి ఓటర్కు తెలుసుకోవాల్సిన అంశాలు ఆ అఫిడవిట్లో లేనప్పుడు మాత్రమే ప్రశ్నించాలి. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.